నిన్నటి రోజు మరోసారి కర్నూలు నుంచి ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఆఫీస్ని, అదేవిధంగా ఎన్హెచ్ఆర్సి మానవ హక్కుల కమిషన్ కార్యాలయాల్ని అమరావతికి తరలించేందుకు దాదాపు హైకోర్టుకు కూడా నివేదించినట్టు తెలుస్తుంది. దాదాపు రంగమంతా కూడా సిద్ధమైంది. ఇది చంద్రబాబు గారి ప్రభుత్వం చేస్తున్నటువంటి మరో అన్యాయం రాయలసీమకు. తరతరాలుగా కూడా ప్రాంతాల మధ్య సమతుల్యత లేకపోవడం వల్ల, తీవ్రమైనటువంటి అభివృద్ధిలో అసమానతల వల్ల ఇప్పటికే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చీలిపోవడానికి ప్రధాన కారణం. మరోసారి అట్లాంటి పరిస్థితి తలెత్తకుండా, రాష్ట్ర సమగ్రాభివృద్ధికి కృషి చేయకుండా కొన్ని ప్రాంతాలని అన్యాయం చేయడానికి ఈరోజు చంద్రబాబు ప్రభుత్వం పూనుకుంది. ఇప్పటికే సెప్టెంబర్లో మనందరికీ తెలుసు, లా యూనివర్సిటీ ఏర్పాటు ఇప్పటికే అమరావతికి తరలిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కొప్పర్తిలో కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసిన ఎంఎస్ఎంఈ కేంద్రాన్ని కూడా అమరావతికి తరలించడానికి ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే రెండు వేల పంతొమ్మిదిలోనే హైకోర్టుని కర్నూలులో ఏర్పాటు చేయాలని చెప్పి సంకల్పించి ముందుకు పోవడం జరిగింది. అయితే అనివార్యమైనటువంటి కారణాల వల్ల, ముఖ్యంగా హైకోర్టు విషయంలో కోర్టుకు వెళ్ళడం వల్ల కొంతమంది హైకోర్టు ఏర్పాటు చేయడంలో కొంత జాప్యం జరిగినా కూడా ఇప్పటికే ఏపీఈఆర్సి భవనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్హెచ్ఆర్సి కార్యాలయాలు ఇవన్నీ కూడా భవనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో పాటు జగన్ గారు ఈ యొక్క న్యాయ యూనివర్సిటీ ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా జ్యుడిషియల్ సిటీ ఏర్పాటు చేయడానికి కూడా దాదాపు రెండు వందల డెబ్బై ఎకరాలని కర్నూలులో కేటాయించడం జరిగింది. అదేవిధంగా వెయ్యి కోట్లతో లా యూనివర్సిటీ ప్రారంభించబోతున్నట్టు శంకుస్థాపనలు కూడా చేయడం జరిగింది. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లా యూనివర్సిటీకి సంబంధించి కూడా అమరావతిలో ఏర్పాటు చేసే ఆలోచన ఉన్నట్టుగా ఇప్పటికే ఎక్స్లో ఆయన అభిప్రాయాలను కూడా పెట్టడం జరిగింది.
ఇప్పటికే దేశంలో ఎక్కడ కూడా ఒకే రాష్ట్రంలో రెండు లా యూనివర్సిటీలు లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి చొరవతో వెనుకబడిన రాయలసీమలో భాగమైనటువంటి కర్నూలులో లా యూనివర్సిటీ ఏర్పాటుకు కేంద్రం నుండి కూడా మంజూరు చేయించుకోవడం జరిగింది. ఈరోజు వీటన్నిటిని కూడా ఈరోజు హైకోర్టు ఏర్పాటైతే దాదాపు నలభై ఏడు సంస్థలు, వివిధ రకాలైనటువంటి జ్యుడిషియరీకి సంబంధించిన సంస్థలు కర్నూలుకు రావడానికి అవకాశం ఉంది. ఆ విధంగా రాయలసీమలో భాగమైనటువంటి వెనుకబడిన ప్రాంతాల్లో ఒకటైనటువంటి కర్నూలులో ఇవన్నీ కూడా ఏర్పాటు కావడం అనేటువంటిది ఈరోజు చాలా అవసరం. ఎందుకంటే మనం అనుభవించాం ఇప్పటికే కూడా రాష్ట్రం చాలా దారుణంగా విభజించబడింది. రాష్ట్ర విభజనకు, విభజనోద్యమానికి కూడా ఆ రోజు ప్రత్యేకమైనటువంటి కారణం రాష్ట్రం అంతా కూడా సమతుల్యంగా అభివృద్ధి కాకపోవడం, చారిత్రకంగా కొన్ని ప్రాంతాలు అభివృద్ధిలో పూర్తిగా వెనకబడ్డం, నిర్లక్ష్యానికి గురి కావడం, నదీ జలాల విషయంలో కానీ పరిశ్రమల విషయంలో కానీ ఇతర అన్ని రకాలైనటువంటి అభివృద్ధిలో కూడా కొన్ని ప్రాంతాలు దారుణంగా వెనుకబడిపోవడం కూడా విభజనకు ప్రధానమైనటువంటి కారణం అనేటువంటిది అందరూ కూడా చెప్పడం జరిగింది. దీనిపైన ఏర్పాటైనటువంటి శ్రీకృష్ణ కమిషన్ కానీ, శివరామకృష్ణన్ కమిషన్ కానీ ఇవన్నీ కూడా నిర్ద్వందంగా చెప్పడం జరిగింది. అభివృద్ధిని కేంద్రీకరిస్తే మరోసారి విభజన బీజాలు నాటేటువంటి ప్రమాదం ఉంది. అందుకని అన్ని ప్రాంతాలు సమతుల్యంగా అభివృద్ధి కావాలని చెప్పి అభివృద్ధి అంతా కూడా అమరావతిలో కేంద్రీకరిస్తే ఇతర ప్రాంతాలు తీవ్రంగా వెనకబడతాయనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. మొత్తం అమరావతినే మీ మీద వేసుకుంటే మీ అనుభవం, అదేవిధంగా మీ నిధులు, మీ సమయం అంతా కూడా ఈరోజు మీరు వృధా చేసుకున్న వాళ్ళు అవుతారు. అందుకనే అట్లాంటి దాన్ని మరొక్కసారి చేయవద్దని చెప్పి చంద్రబాబు గారికి శివరామకృష్ణ కమిషన్ కూడా చెప్పడం జరిగింది. అయినా సరే వీటన్నిటిని పెడచెవిన పెట్టి అమరావతి తన కలల రాజధాని అని, అమరావతిలోనే ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి రాజధానిని ఏర్పాటు చేస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మొండిగా ముందుకు పోతా ఉన్నాడు. విఘ్నులు, అనేక మంది కమిషన్లు విస్తృతంగా ప్రజాభిప్రాయ సేకరణ చేసి సమర్పించినటువంటి రిపోర్ట్స్ని పరిగణలోకి తీసుకోకుండా ఏకపక్షంగా ముందుకు పోతున్నారు. కనీసం ఈసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అయినా సరే వాటన్నిటిని సరిచేస్తామని చెప్పి సరిచేస్తారని చెప్పి భావించాం. కానీ ఈరోజు రాయలసీమ లాంటి వెనుకబడిన ప్రాంతాల్లో మంజూరైనటువంటి వాటిని కూడా ఒక్కొక్కటిగా తరలించుకుపోవడం అనేటువంటి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమాత్రం కూడా సహించరు. ఈరోజు కేంద్రం ఎంఎస్ఎంఈ కేంద్రాన్ని మన కొప్పర్తి హబ్లో పంతొమ్మిది పాయింట్ ఐదు ఎకరాల స్థలంలో ఏర్పాటు చేయాలని సంకల్పిస్తే దాన్ని తరలించడానికి బదులు మీరు అదనంగా తీసుకురండి, మీ పైన ఆధారపడినటువంటి ప్రభుత్వం రా కేంద్రంలో అధికారంలో ఉంది, మరోటి తీసుకురండి, కానీ ఉన్న వాటిని మీరు తరలించడం అనేటువంటిది ఈ ప్రాంత ప్రజలు ఏమాత్రం కూడా సహించరని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర విభజన నుంచి గుణపాఠాలు నేర్చుకొని అనేక కమిషన్లు చెప్పినటువంటి, కమిటీలు చెప్పినటువంటి రిపోర్ట్స్ని వాటన్నిటినీ పరిగణలోకి తీసుకోమని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ ఉన్నాం. ఇదే పరిస్థితి కొనసాగితే ఈ ప్రాంతం మరింత వెనుకబాటుతనానికి గురవుతుంది. ఇప్పటికే చంద్రబాబు గారు నోరు తెరిస్తే అమరావతి జపం తప్ప ఇతర ప్రాంతాల గురించి ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదనేటువంటిది కూడా మనకు అర్థమవుతూ ఉంది. అమరావతి అభివృద్ధి చేయండి, అమరావతిలో రాజధాని కట్టాలనుకున్నారు, ముందు పండు, కానీ సర్వం ఏది చూసినా కూడా అమరావతిలోనే అనేటువంటి దాన్ని మీరు వదిలిపెట్టాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రాంతం నుండి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అన్ని పార్టీల వాళ్ళు కూడా ముందుకు రావాలా దీన్ని వ్యతిరేకించడానికి. ఈరోజు కూటమిలో భాగస్వాములైన జనసేన కానీ లేకపోతే బీజేపీ కానీ వీళ్ళందరూ కూడా న్యాయ రాజధాని హైకోర్టు కర్నూలులో ఏర్పాటు చేయాలనేదాన్ని అందరూ కూడా హైకోర్టు విషయంలో అంగీకరించడం జరిగింది. మరి ఈరోజు మీరు ఎందుకు నోరు మెదపడం లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా తెలుగుదేశానికి పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ వీళ్ళందరూ కూడా నోరు తెరవాలా, ఈ ప్రాంతానికి అన్యాయం చేయవద్దని చెప్పి వాళ్ళు గొంతెత్తి చాటాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఇట్లాంటి ఆలోచనలు విరమించుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తాము.